జై శ్రీమన్నారాయణ. తెలుగు తెలంగాణ జానపద సామెతలు సాహితీ మిత్రులకు, సబ్స్క్రైబ్ చేసిన మిత్రులకు, ప్రేక్షకులకు నమస్కారములు. అయితే ఇందులో లంజ మిండెళ్ళ సామెతలు చెప్పడం జరుగుతున్నది. లంజ అనగా తన భర్తకు తెలియకుండా మరో పురుషునితో శృంగార కార్యక్రమంలో ఉండే దానిని లంజ అని అంటారు. అంటే భర్తకు తెలియకుండా చేసే దానిని లంజ అని అంటారు. భర్త లేకపోయినా ఇతర మగానితో సంబంధం పెట్టుకున్న దానిని కూడా లంజ అని అంటారన్నమాట. అట్లనే మిండెడు అనగా భార్య ఉండగా పరస్త్రీ వ్యామోహంలో పడి పరస్త్రీతో శృంగార కార్యక్రమంలో ఉన్నట్టయితే వానిని మిండెడు అని అంటారన్నమాట. అయితే ఒక కడుపులో పుట్టిన అక్క చెల్లెలు కానీ అన్నతమ్ములు కానీ పెరిగి పెద్దయ్యాక ఆస్తుల విషయంలో దూరం అయిపోతారు. కానీ లంజ మిండెళ్ళు మన తొడలు కలిసిన సోపతి మెడలు కోసిన పోదు, తొడ సోపతి తొంభై ఏండ్లైనా పోదు అన్నట్టు వీరి ప్రేమలు వర్ణనాతీతం. లంజే మిండెన్పై ప్రేమతో తన భర్తను తన పిల్లలను కూడా సక్రమంగా పట్టించుకోదు. అట్లనే మిండెడు లంజ మీది ప్రేమతో తన భార్యను తన పిల్లలను కూడా సక్రమంగా పట్టించుకోడు. లంజకు మిండెడే లోకము, మిండెనికి లంజనే లోకము. ఇక మనము లంజ మిండెళ్ళ సామెతలకు వెళుదాం. మీది మాటలకు మిండెన్ని అన్నయ్యా అన్నదట. మీది మాటలకు మిండెన్ని అన్నయ్యా అన్నదట. పెనిమిటిని చూస్తే పెయిల బుగులాయే, ఇంటెనక ఇద్దరు మిండెన్లు అన్నట్టు. పెనిమిటిని చూస్తే పెయిల బుగులాయే, ఇంటెనక ఇద్దరు మిండెన్లు అన్నట్టు. మొగనికి మొద్దులు, మిండెనికి ముద్దులు అన్నదట. సంసారి సందుల పొంటి పోతే లంజే పంచాయతీలు చెప్ప పోయిందట. పుస్తే మొగుంది, పూకు మిండెంది. తీట ఉన్న లంజకు నెలకు మూడు ముట్లు. లంజదాని మాటలు విని తెల్లందాకా ఎనుగుల వన్నట్టు. లంజ మీది కోపము గుంజ మీద తీసినట్టు. తాను బుక్కడానికి తవుడు లేదు కానీ లంజ నోటికి పంచదార. తాను బుక్కడానికి తవుడు లేదు కానీ లంజ నోటికి పంచదార. నా మొగుడి దగ్గర పస ఉంటే నీ దగ్గర నేనెందుకు పడుకుంటా అందట.
నా మొగుడు దగ్గర పస ఉంటే నీ దగ్గర నేనెందుకు పడుకుంటా అందట. చేసుకున్నదానికి చీర పేగు లేదు కానీ ఉంచుకున్నదానికి ఊరంతా రాసిత్తా అన్నాడట. చేసుకున్నదానికి చీర పేగు లేదు కానీ ఉంచుకున్నదానికి ఊరంతా రాసిత్తా అన్నాడట. ఇంటోడు దెంగులాడితే ఆ రంకు మొగుడు వచ్చి రాళ్ళు ఇసిరిండట. ఇంటి మొగుడు దెంగులాడితే రంకు మొగుడు వచ్చి రాళ్ళు ఇసిరిండట. గోకుడుకు గీకుడే మందు, లంజకు మిండెడే మందు. తుట్టిల తుట్టి భోగము దాని పట్టి. పూకు దెంగిపాయే పాలేరోడు ఇం ఇంకా రాకపాయే ఇంటోడు. పూకు దెంగిపాయే పాలేరోడు ఇంకా రాకపాయే ఇంటోడు. ఇల్లు కాలి ఇల్లాలు ఏడుస్తుంటే ఉంచుకున్నోడచ్చి నా సుల్లిలేసింది రా అన్నాడట. రంగసాని రంకు రాజకీయ బొంకు ఆపలేము అడ్డు పడలేము. పూకాసకు ఏటిదాకా మంచం మోసిడ్డట. గతి లేక గంజి తాగుతుంటే లంజ వచ్చి లస్సీ అడిగిందట. అండ్ల ఆసర లేకున్నా లంజను చూస్తే లవాసా అన్నట్టు. ఇద్దరి పొత్తుల లంజే పిత్తుకు సచ్చే. ఊరంతా మిండెన్లు అయితే దండం మీద చీర లేదట. ఉన్న పూకు దెంగనోడు ఉంచుకున్నదాని పూకుంటే బాగుండు అన్నాడట. ఉన్న పూకు దెంగనోడు ఉంచుకున్నదాని పూకుంటే బాగుండు అన్నాడట. మా ఇంటోనికి మగతనం ఉంటే పొరిగింటోనింటికి పొందేందుకు నేనెందుకు పోతా అన్నదట. మా ఇంటోనికి మగతనం ఉంటే పొరిగింటోనింటికి పొందేందుకు నేనెందుకు పోతా అన్నదట. మీగడలను తిన్నమ్మ మిండెలను మరిగినమ్మ ఊరికే ఉండదు. నొత్తదని ఒత్తకుంట వెడితే మిద్దెక్కి మిండెని చూసిందట. ఇద్దరి పొత్తుల పెళ్ళాము ఇంకొకనితో లేచిపోయిందట. సంసారి సాయక్క లంజే బుచ్చక్క. మీద్ది మిండెడికి అడుగుది అల్లునికి. లంజే సంసారి అయితే మొగన్ని అన్నయ్య అన్నదట. రంకులాడికి రైక పట్టిస్తే కంపకు పెట్టుకొని చింపుకున్నదట. రంకులాడికి రైక పట్టిస్తే కంపకు కంపకు తగుల పెట్టుకొని చింపుకున్నదట. దాని మొగుడు దాన్నెత్తుకు పోంగా పరారు గోడెక్కి పండ్లు ఈగిలిచ్చిండట. దాని మొగుడు దాన్నెత్తుకు పోంగా పరారు గోడెక్కి ఎక్కి పండ్లు ఇగిలిచ్చిండట.
ఇడిమ్యాల నుండి కొడిమ్యాల కత్తే కొడిమ్యాల కాడ కొండి మిండెడు తగిలిండట. ఇడిమ్యాల నుండి కొడిమ్యాల కత్తే కొడిమ్యాల కాడ కొండి మిండెడు తగిలిండట అని అంటారు. పూకునెట్ల తెంగినా పర్వాలేదు కానీ కోక నలిగితే మాత్రం మా ఆయన ఒప్పుకోడు అందట. దానిని నమ్ముకొని దడి కింద దాసుకుంటే ఈదర గాలికి ఈడుసుకు చచ్చిండట. లంజే ఆతులు పాత దోతులు. గయ్యాలి లంజకు పూకంత లాఠీల దెబ్బలట. తొండ ముదిరితే ఊసరవెల్లి, లంజ ముదిరితే రంగసాని. తెరగాడికేమి తెలుసు లంజ ముడ్డి నొప్పి అన్నట్టు. మింగటానికి గంజి లేదు కానీ దెంగటానికి లంజ కావాలి అన్నాడట. లంజకు సిగ్గున్నా ఇల్లాలుకు సిగ్గు లేకపోయినా చెడుతారు అన్నట్టు. లంజకు సిగ్గున్నా ఇల్లాలుకు సిగ్గు లేకపోయినా చెడుతారు అన్నట్టు. ఏతులు కొట్టుడు కాదురా నా మిండడా, యాతం కొడితే తెలుస్తుంది అన్నదట. ఏతులు కొట్టుడు కాదురా నా మిండడా, యాతం కొడితే యాతం కొడితే తెలుస్తుంది అన్నదట. యాతం అంటే ఆతం అంటే ఆతం పోయడం అన్నమాట. ఏతులు కొట్టుడు కాదురా నా మిండడా, ఆతం పోతే తెలుస్తుంది అన్నదట. మొగన్ని చూస్తే ముఖము మార్పు, రంకు మొగుని చూస్తే రంగు మార్పు. మిండెడు కొడుకుల సంపద దండుగులకే కాక దాన ధర్మముల కగునా. మిండెల కొడుకుల సంపద దండుగులకే కాక దాన ధర్మములగునా అన్నట్టు. కాశీలో కాసుకొక లంజ అన్నట్టు. లంజకు పెత్తనమిస్తే ఊరంతా నా మొగుళ్ళే అందట. ఏమే ఎగ్గి ఏం సంగతే అంటే మొగడు మూటగొట్ట పోతాడు గుడిసె సాటుంటది అన్నదట. ఏమే ఎంకి ఏం సంగతే అంటే మొగడు మూటగొట్ట పోతాడు గుడిసె సాటుంటది అన్నదట. లంజదాని ఇంట్లో మంచం దాపెట్టుకున్నట్లు. ఉంచుకున్నది ఊరకోడి కోస్తే కమ్మగా తిని కాళ్ళు యాపిండట. ఉంచుకున్నది ఊరకోడి కోస్తే కమ్మగా తిని కాళ్ళు యాపిండట. అంటే ఆ ఉంచుకున్న దానికి కడుపున కాయలేదు పిందలేదు, కానీ ఆ పేరుకు మాత్రమే ఉంచుకున్నాడు, ఆమెతో శృంగారంలో ఉండడం లేదు అన్నమాట. గావురం గంజికేడిస్తే లంజే మిండనికేడ్చిందట.
లంజ చెడి ఇల్లాలు అయినట్లు. వగలాడి మొగల్లెందరే అంటే తొలుసూరోనితోని తొమ్మిది మంది అన్నదట. పరకాంత పొందు తాచుపాము పడిగే ఒక్కటే. మగడు సయ్యకు పిలిచిన రాని మగువ మిండెడు పలుకుల మిట్టికి ఇడ్చిపోవును. సంసారి దాని సోపతి లంజది చెయ్యొచ్చు, కానీ లంజదాని సోపతి సంసారి చెయ్యొద్దు. ఆర్భాటపు రసికుడు ఒకడు, అనుభవ రసికుడు ఇంకొకడు, అలింగిన రసికుడు మా మరొకడు. ఆర్భాటపు రసికుడు ఒకడు, అనుభవ రసికుడు ఇంకొకడు, అలింగిన రసు అలింగన అలింగన రసికుడు ఇంకొకడు అన్నట్టు, అంటే మరొకడు అన్నట్టు. ఆర్భాటపు రసికుడు ఒకడు, అనుభవ రసికుడు ఇంకొకడు, అలింగన రసికుడు మరొకడు అన్నట్టు. మగనికి మాడు చెక్కలు, మిండనికి పంచభోజ్యాలు. పూకు దెంగిపాయే బుకోడు, ఇంకా రాకపాయే ఇంటోడు. ఇక మరిన్ని లంజమిండెళ్ళ సామెతలతో మరో విభాగంలో మళ్ళీ కలుసుకుందాము. మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.